హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో తోటకూర టొమాటో పులుసు చూపించబోతున్నాను. దీన్ని నేను కుక్కర్లో చాలా సింపుల్గా క్విక్గా చూపించబోతున్నానండి. ఈ తోటకూర పులుసుని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ తోటకూర కట్టలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, అలాగే మూడు మీడియం సైజ్ టొమాటోలు, నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి దేంట్లోకైనా బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే తోటకూర కర్రీ కన్నా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను హాఫ్ ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను, మిగిలిన హాఫ్ పోపులో యాడ్ చేస్తాను. పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటకూరను యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒలిచి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్నాక కుక్కర్ మీద మూత పెట్టుకొని విజిల్ పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేయాలి. ప్రెషర్ పోయింది. ఇప్పుడు కుక్కర్ని ఓపెన్ చేయాలి. చింతపండుని మనం లాస్ట్లో యాడ్ చేసాం కాబట్టి ఇది పైనే ఉంటుంది. దీన్ని ఈజీగా సపరేట్ చేసేయచ్చు. చింతపండుని సపరేట్ చేసిన తర్వాత పప్పు మ్యాషర్తో ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ లేత తోటకూర తీసుకున్నాను. ఒకవేళ మీరు తీసుకున్నది ముదురుగా ఉన్నట్లయితే మరొక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తోటకూర చక్కగా మ్యాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక తుంచిన ఎండుమిర్చి, అలాగే ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఈ పోపు అంతటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఫైనల్గా ఇందులోకి మిగిలిన ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా తోటకూర ఉడికించేటప్పుడు యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న తోటకూరని యాడ్ చేయాలి. యాడ్ చేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేయడం మూలంగా పోపు ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడుతుంది. చూస్తున్నారు కదా, తోటకూర పులుసు ప్రిపేర్ అయిపోయింది. దీన్ని చాలా తక్కువ టైంలోనే సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.